నన్ను పుట్టించింటే బాగుండేది కదా ఏసయ్యా అని చెప్పి ఈ కాకట ఏడుస్తుందంట. అప్పుడు ఏసయ్య అన్నాడట, మనమంతా ఎవరి పోలిక? మనం ఎప్పుడైనా ఫీల్ అవుతామా, అరే నేను బ్లాక్ ఉన్నా, నల్లగా ఉన్నా, నేను బాగాలేనని ఏమైనా ఫీల్ అవుతామా? అద్దం దగ్గరికి వెళ్ళి ఏ సూపర్ ఉన్నా, అబ్బా నా కళ్ళు ఈరోజు ఎంత బాగున్నాయి కదా, నా జడ ఈరోజు సూపర్ ఉంది కదా అలా అనుకుంటాం కదా. కానీ కాకి మాత్రం పాపము ఏసై దగ్గరికి వెళ్ళి, ఏసయ్యా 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 నన్ను అందరూ హేట్ చేస్తున్నారు ఏసయ్యా, అందరూ నన్ను అసహించుకుంటున్నారు ఏసయ్యా. హలో మాస్టర్, మాస్టర్ రండి, మీరు ఇక్కడ ముందుకు వస్తారు. అల్లరి చేశారంటే మీరే వైట్ షర్ట్, మీరు మీ ముగ్గురు అల్లరి చేశారంటే ఇక్కడ నిల్చోబెడతా, సరేనా? చూడండి చూడండి క్వశ్చన్స్ అడుగుతా. అలా ఏసయ్య దగ్గర ఆ ఏసై దగ్గరికి కాకెళ్ళి ఏడుస్తూ ఏసై చెప్పిందంట, ఏసయ్యా ఏసయ్యా నన్ను అందరూ అసహించుకుంటున్నారు, నేను ఎవరన్నా ఎవరి దగ్గర వెళ్తే ఏ చీ చీ పో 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 అలాగే అంటాం కదా మనము, ఏ చీ పో అంటామా? అలా అందరూ నన్ను అసహించుకుంటున్నారు ఏసయ్యా, ఏసయ్యా నా లైఫ్ మార్చవా, ఏసయ్యా నా లైఫ్ మార్చవా అని చెప్పి మనం అడిగామా ఏ రోజన్నా, ఏసయ్యా నా జీవితం మార్చు అని అడిగారా మీరు? యూత్ మీరు అడిగారా, ఏసయ్యా నా జీవితాన్ని మార్చు ఏసయ్యా అని అడిగారా మీరు ఎవరన్నా అడిగారా? ఎస్, ఖచ్చితంగా ఏసయ్య నీ జీవితాన్ని మారుస్తాడు, గొప్ప ఘనతగా నిన్ను ఉంచుతాడు ఏసయ్య.
Amen. Amen. Amen.
ఎవరైతే ఏసయ్య దగ్గరికి వెళ్ళి ఏసయ్యా నన్ను మార్చు అనగానే దేవుడు మార్చేస్తాడు తెలుసా? అలాగే గొంగళి పురుగు ఏసయ్య దగ్గరికి వెళ్ళి ఏసయ్యా నన్ను మార్చు ఏసయ్యా అని చెప్పింది అంతే. బటర్ఫ్లై తెలుసా, సీతకొక చిలుక తెలుసా? గొంగళి పురుగుని సీతకొక చిలుకగా మార్చిన దేవుడు మన దేవుడు.
Amen.
అర్థమవుతుందా?
Hallelujah.
కాబట్టి ఏసయ్యని ఎవరైతే నా జీవితాన్ని మార్చు అని అడుగుతారో దేవుడు వారి జీవితాన్ని మార్చి పడేస్తారు.
Amen.
ఎవరైతే అసహించుకుంటున్నారో మన స్నేహితులైనా, మన టీచర్స్ అయినా, మన బంధువులైనా, మనకున్న వారందరైనా కానీ ఏసయ్య ఏం చేస్తాడు తెలుసా? ఇదిగో చూపిస్తూ వన్ సెకండ్లో ఇలా మన జీవితాన్ని మార్చేస్తారు. అలాగే కాకెళ్ళింది ఏసై దగ్గరికి, కాకెళ్ళి ఏసయ్య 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 ప్లీజ్ ఏసయ్య ప్లీజ్ ఏసయ్య ప్లీజ్ ఏసయ్య ప్లీజ్ ఏసయ్య నన్ను మార్చేసయ్య అని అడిగింది. అప్పుడు ఏసయ్య చెప్పాడు, ఓకే నేను నీ జీవితాన్ని మారుస్తాను, నీ జీవితాన్ని మారుస్తాను, నేను చెప్పినట్టు నువ్వు వింటావా? నేను చెప్పినట్టు నువ్వు వింటావా? నేను నీ జీవితాన్ని మార్చేస్తా అని అని చెప్పాడు ఏసయ్య. అప్పుడు ఈ కాకంది, ఓకే ఏసయ్య నేను వింటా, నువ్వు చెప్పింది ఏదైనా సరే నేను వింటా ఏసయ్య, నేనేం చేయాలి? ఎప్పుడైనా మీరు అడిగారా ఏసయ్య అలాగా, ఏసయ్య ఏసయ్య నాకు చెప్పవా, నేను వింటా నీ మాట అని అన్నారా? అన్నారా లేదా? అన్నారా? లేదు, అనలేదు. మనం ఎవరు అనలేదు. కానీ కాకంది నేను వింటా ఏసయ్య వింటా అనగానే అప్పుడు ఏమైందో తెలుసా? అప్పుడు ఏసయ్య చెప్పాడు, కెరీతు వాగు అని ఒక వాగు ఉంది, ఆ వాగు దగ్గరికి నా కుమారుడు వస్తాడు ఒక ఆయన, ఆయన పేరు ఏలియా, ఆయన అక్కడే కొన్ని రోజులు ఉంటారు, ఆయనకి ప్రతిరోజు ఆహారం ఇవ్వాలి. ఏంటి చెప్పండి?
ఏంటి? ప్రతిరోజు నువ్వు ఆహారం ఇవ్వాలి అనగానే కాకి, ఏసయ్యా ఈ కష్టం నాకెందుకు, నాకే ఆహారం దొరకదు, నేనెలా ఆయనకి ఇస్తా? కాకి ఆహారం దొరుకుతుందా? కాకి ఇంటి దగ్గరికి రాగానే రాయి పట్టుకొని ఇసుతామా? ఇసుతామా లేదా? అలాంటిది నాకే ఆహారం దొరకదేసయ్యా, నువ్వు నాకే చెప్పావు, అయినా సరే నువ్వే కదా చెప్పావని చెప్పి కాకి ఏం చేసింది తెలుసా? ఆ రోజు నుంచి ఏలియా గారికి, ఏలియా తెలుసా మీకు? బైబిల్లో ఉన్నాడు కదా ఏలియా. ఆ ఏలియాకి చాలా రోజుల వరకు కాకి ఆహారం అంటే చాలా ఇష్టం తెలుసా? మాంసం అంటే చాలా ఇష్టం తెలుసా? మాంసం ఏమంటారు? మీట్ని ఏమంటారు?
మాంసమే.
మాంసమే కదా, మాంసమే అంటారు ఇక్కడ. ఆ మాంసం, చికెన్, మటన్ తెలుసా ఇదంతా? అవంటే కాకి చాలా ఇష్టం. అప్పుడు ఈ ఇష్టమైనది ఎవరైనా ఇస్తారా? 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 నీకు ఇష్టమైనది ఏంటి రవి? చెప్పు, నో ఇష్యూ, చెప్పు. సరే నువ్వు.